Hi, welcome to idtv. Beetroot, chia seeds ఈ రెండు మనకు తెలిసిందే కదా. ఈ రెండు విడివిడిగా తినేవాళ్ళు ఉన్నారు, తాగేవాళ్ళు ఉన్నారు, జ్యూస్ రూపైనా కానీ ఏ రకంగా అయినా కానీ. కానీ చియాని బీట్రూట్ని కలిపి తాగటం వల్ల ఏంటి ప్రయోజనం అని అంటే శరీరానికి కావాల్సినంత ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళు అవుతారంట ఈ రెండింటిని కలిపి జ్యూస్ రూపంలో తీసుకుంటే కనుక. అయితే రెండూ కలిపి తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండడం కోసం, అలాగే శరీరంలో ఎన్నో మార్పులకు సంభవించిన వాటన్నిటినీ నియంత్రించడంలోనూ, అలాగే బీట్రూట్లో ఉండే ఫైబర్, చియా సీడ్స్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు చాలా శరీరానికి, జీర్ణ వ్యవస్థకు ఎంతో ఉపయోగకరమైనవి. Beetroot చియా సీడ్స్ కాంబినేషన్ మన శరీరానికి అంతులేని ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. అలాగే బరువు తగ్గటంలోను, కొలెస్ట్రాల్ నియంత్రణలోను, షుగర్ కంట్రోలింగ్లోను, లేకపోతే కనుక మనలో ఉన్న ఎనర్జీని డబల్ చేయడంలోను, అంతేకాకుండా అయితే తప్పకుండా చియా విత్తనాలను మాత్రం నానబెట్టుకొని మాత్రమే తినాలి, మర్చిపోకండి అనేది ఒక ముఖ్య గమనిక. నానబెట్టిన చియా విత్తనాలను బీట్రూట్ జ్యూస్తో అయినా లేకపోతే బీట్రూట్ సలాడ్తో అయినా తినచ్చు, కానీ నానబెట్టకుండా మాత్రం తినకండి. రెండింటినీ కలిపి జ్యూస్ రూపేణా తాగటం వల్ల మనం ఊహించని ఆరోగ్యం మన సొంతం.